Welcome to true9news. కొత్తవలస మండలం సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఈరోజు అనగా బుధవారం కొత్తవలస మండల కేంద్రంలో గల స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో కొత్తవలస మండల సర్వసభ్య సమావేశంలో శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆమె మాట్లాడుతూ ఎస్కోట నియోజకవర్గాన్ని అభివృద్ధి సంక్షేమంలో అందరం కలిసికట్టుగా ముందుకు సాగుదామని, రైతులకు విత్తనాలు అందుబాటులో ఉంచాలని అధికారులను ఆదేశించారు. అలాగే అకాల వర్షాల పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస మండల ఎంపీపీ గోపమ్మ, చింతలపాలెం సర్పంచ్ మాకెర నవీన్ పాత్రుడు, కొత్తవలస సర్పంచ్, వార్డు మెంబర్స్, ప్రభుత్వ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మన మండలంలో అక్కడక్కడ డబ్బులు అవ్వలేదు అనేది నా దృష్టిలోకి వచ్చింది.
ఇంకా వెయ్యని వాళ్ళు ఉంటే మేడం.
నేను అనేది వాళ్ళు కూడా రైతులను మోటివేట్ చేసి ఎన్ఆర్ఈజిఎస్ ప్రతిపాదనలో మరి మన మండలంలో కూడా అన్ని గ్రామాల్లో గ్రామ సభలు గౌరవ
ఇప్పటికైతే ఇంకా మిగిలిన వాళ్ళు వేసేస్తున్నారు మేడం, ఇంకా జరుగుతున్నాయి మేడం, నిన్నటి కూడా జరుగుతున్నాయి. ఇంకా ఈ 2 రోజులు ఇంకెవరైనా వేయకపోతే వాళ్ళు కూడా మేము మళ్ళీ విలేజ్ లెవెల్లో ఎందుకు వేయలేదో తెలుసుకొని వేరే వెరైటీస్ ఏమైనా వేస్తారా లేకపోతే మినుములు పెసలు ఏమైనా వేస్తారో రిక్వైర్మెంట్ తీసుకుంటాం మేడం. ఇప్పటికైతే జరుగుతుంది మేడం, ఏది వదిలేస్తారో చెప్పలేము మేడం.
అదేనమ్మా, ఇంకా ఇంత ఆఖరిలో నియోజకవర్గ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరికీ మన నాయకు నమస్కారాలు. ఈనాటి ఈ నూతన ప్రభుత్వంలో మనం అందరం కూడా బాధ్యతగా ప్రజల కోసం పనిచేద్దామని నా వంతు సహాయ సహకారాలు పూర్తిగా బాధ్యతగా నేను అందజేస్తానని మొట్టమొదటి తెలియజేస్తూ, మరి ఈనాటి ఈ సమావేశంలో సభాధ్యక్షురాలు సోదరురాలు ఎంపీపీ గారైన మా ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఎండిఓ ఎంఆర్ఓ గారికి, వివిధ హోదాల్లో ఉన్న అధికారులకు, ముందు ఉన్న ఎంపీటీసీ సర్పంచులకు మరొకసారి నా యొక్క నమస్కారాలతో నేను మీ అందరినీ కోరేది ఒకటే, మనం అందరం కలిసికట్టుగా మన మండలంలో వివిధ శాఖల్లో ఉన్న సమస్యలపై ఐకమత్యంతో సమైక్యంగా ముందుకెళ్దామని ఈ మధ్య కూడా అటువంటి మాట రాకుండా కూడా బాధ్యతగా మనం అందరం వెళ్ళాలి. మరి ఏది ఏమైనా.
అయితే దానికి 78,000 గవర్నమెంట్ డైరెక్ట్గా మనకి సబ్సిడీ రూపంలో ఇస్తున్నారు మేడం.
అది కూడా నా దృష్టిలోకి వచ్చింది.
ఇతర పెద్దలకు, ఇక్కడ ఇచ్చేసిన సర్పంచ్లందరికీ నమస్కారం అండి. తీస్తాం అనుకున్నాం. ఈ సర్వేలోనే పూర్తి అయిపోయింది ఆల్మోస్ట్. స్టేట్ వైజ్గా ఓవరాల్గా.
అలాగే డిఏపి 30
మన ఎస్కోట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి సంక్షేమాల్లో అందరూ ఈ డిపార్ట్మెంట్ అన్నింటిలో.